హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. వేడుకగా సుబ్రహ్మణ్య స్వామి అన్నదాన కార్యక్రమం. తాడేపల్లిగూడెం మండలం మోదుగుంట శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా ఐదో రోజు స్వామివారి అన్నదాన కార్యక్రమం వేడుకగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఐదు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్య స్వామిని కొలిచిన భక్తులు ఐదో రోజు అన్నదాన కార్యక్రమంలో స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి వంట్రపాటి వెంకటేశ్వరరావు కుమారులు నాని పూర్తి సహకారం అందించారు. ఈ అన్నదాన కార్యక్రమ ఏర్పాట్లను నాయకులు, ఉత్సవ కమిటీ సభ్యులు కట్టా జానకిరామయ్య, సిద్ధా వీర్రాజు, దండుబోయిన వెంకటరమణ, ఉప సర్పంచ్ వల్లేపల్లి సత్యనారాయణ, కామన తిరపారావు, అంకం రాంబాబు, దండ్రు వెంకటేశులు, గణపతి తదితరులు పర్యవేక్షించారు.
దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి సందర్భంగా ఎనభై ఎనభై వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క గుడి యొక్క విశిష్టత పెద్ద పెద్ద వాళ్ళంతా మా పెద్దవాళ్ళ తరతరాల వాళ్ళంతా చేసి ఇప్పుడు మాకు వచ్చింది కాబట్టి దీన్ని కూడా ఇలాగ ఐదు రోజులు బట్టి మా ఆధ్వర్యంలో ఐదు రోజులు ప్రోగ్రాంలు, నాటకాలు, మంచి మంచి హరికథలు, బుర్రకథలతో ఈ ఐదు రోజులు ఆఖరి రోజు కాబట్టి ఇది జాగ్రత్తగా అన్నదానాల్లో మేము జాగ్రత్తగా చేసుకుంటున్నాం కాబట్టి ప్రజలందరూ.
మోదుగుంట గ్రామంలో వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ఎనభైవ వార్షికోత్సవం సందర్భంగా ఈ ఐదవ రోజు అంటే మూడు నాలుగు రోజులు దినవారి కార్యక్రమాలన్నీ జరుపుకుంటూ ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం వంటరపాటి వెంకటేశ్వరరావు గారు కుమారుడు వంటరపాటి నాని గారు ఈ కార్యక్రమానికి అంతటికి ఆ వెంకటేశ్వరరావు గారు వాళ్ళ అబ్బాయి అయినటువంటి నాని గారు ఈ అన్నదానానికి అయిన ఖర్చు అంతా వారే భరాయించారు. కనుక వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెళ్ళ కాసి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. కానీ ఈ గుడికి ఏ విధమైనటువంటి ఆస్తులు కానీ పాస్తులు ఏమి డబ్బు రూపైనా కూడా గ్రామ ప్రజలు ఒక ఆస్తి, ఈ గ్రామ కమిటీ ఒక ఆస్తి అంతే. ఎవరైనా ఇచ్చిన విరాళాలతోటి ఈ కార్యక్రమాన్ని ఈ ఐదు రోజులు ప్రజల సహకారంతో ఈ ఐదు రోజులు నిర్ నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాం. దీని ఈ గుడికి మాకు ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రభుత్వ విప్పు గారు బొలిశెట్టి శ్రీనివాసరావు గారు తొలి రోజున వచ్చారు. వచ్చి ఆరు తోసింది పదిహేను వేల రూపాయలు విరాళంగా ఇచ్చి, వెంకటరామయ్య గారు పదిహేను రూపాయలు పదిహేను వేలు విరాళంగా. ఈ ఐదు రోజులే కాదు, పదిహేను సంవత్సరాల కిందటి నుంచి పైబోని వెంకటరామయ్య గారు ఈ తేజీని నిర్మించారండి. పదిహేను సంవత్సరాల కింద పైబోని వెంకటరామయ్య గారు అనే ఒక ఆయన ఈ టేజీని నాలుగు పది లక్షలతోటి పది లక్షలతో ఖర్చు పెట్టి ఈ టేజీని మాకు నిర్మించి కానుకగా ఇచ్చారండి పైబోని వెంకటరామయ్య గారు. అలాగే రెండు లక్షలు ఖర్చు పెట్టి ఆలయానికి గుడికి రంగులు కూడా ఆయన వేయించారండి. వారిని ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాసి కాపాడాలని మేము మా ఊరు తరపున గ్రామం తరపున మేము కోరి ప్రార్థిస్తున్నామండి.
ఈ- ఈ రోజు మోదుకొండ గ్రామంలో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా భారీ ఎత్తున అన్న సమారాధన జరుగు జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి వంటరపాటి వెంకటేశ్వర గారు అబ్బాయి వంటరపాటి నాని గారు మొత్తం ఖర్చు అంతా, సంతర్పణ ఖర్చు అంతా ఆయన భరాయించుకున్నారు. ఉన్న ఐదు రోజులు కూడా షష్ఠి సందర్భంగా కార్యక్రమాలన్నీ కమిటీ కమిటీ పెద్దలు మొత్తం అందరూ కూడా ఊరంతా కూడా ఎనభై సంవత్సరాలు బట్టి జరుగుతుందా. అలాగే ఈ- ఈ సందర్భంగా ఖర్చులు నిమిత్తం కమిటీ మొత్తం భరాయించింది. ఈ సందర్భంగా ఫస్ట్ ఫస్ట్ రోజున గౌరవ ఎమ్మెల్యే గారైన బొలిశెట్టి శ్రీనివాస గారు కూడా ఆహ్వానించడం జరిగింది. వారు వచ్చారు. అలాగే పైబోని వెంకటరామయ్య గారు, గురు సూరిబాబు గారు, పైబోని రఘు గారు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి మొదట ఐదు రోజుల నుంచి కూడా పోలీసు వారు డిపార్ట్మెంట్ కూడా చాలా సహకరిస్తుంది మాకు. అలాగే ఈ రోజు సాయంత్రం ఆర్కెస్ట్రా భ- భీమవరం భీమవరం వారిచే వెంకీ ఆర్కెస్ట్రా ఉంది. ఈ కార్యక్రమం కూడా స- దిగ్విజయంగా ఆ, ప్రదర్ ప్రదర్శించి ఈ కార్యక్రమానికి ముగింపు పలికిస్తామని మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేయడం అనేది.